Demand would be కేంద్ర బలగాల చేత, కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగించాలి అన్నది డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్తోనే కోర్టుకు కూడా ఆశ్రయించడం కూడా జరుగుతుంది.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి పనులు ఎప్పుడన్నా చేస్తుంటే కేంద్ర బలగాలను పిలుచుకొచ్చి ఎలక్షన్లు ఆడతాం, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందినో లేకపోతే టీచర్లను తీసుకొచ్చి ఎన్నికల ప్రక్రియ నడుపుతాం, ఇవన్నీ చేసుంటే ఈ దేశానికి ఆదర్శంగా ఉండేవాడు. మైండ్ చెడిపోయింది, చిన్న మెథడు చితికిపోయింది. మొన్న జరిగిన ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో ఉన్నటువంటి కొద్ది గొప్ప బుర్ర కూడా సాందం పోయింది. దయచేసి అతన్ని ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో టెస్ట్ చేయించండి. ఆ పిచ్చోడు అడిగినటువంటి పిచ్చోడు చెప్పినటువంటి క్వశ్చన్లకు మమ్మల్ని సమాధానం అడిగితే మేము చెప్పలేం. ఎవడన్నా మంచి డాక్టర్ని అడిగితే కనుక ఆయన అడిగినటువంటి క్వశ్చన్లకి ఆ డాక్టర్లు ఈయన ఎందుకు ఏమి డిజార్డర్ వచ్చింది, ఈయనకి ఏ రకంగా మైండ్ చెడిపోయింది, ఈయనకి ఏ రకంగా షాకుల మీద షాకులు ఈ రాష్ట్ర ప్రజలు ఇస్తున్నారు, మీరు కనుక మంచి మెంటల్ డాక్టర్ని ఎవరన్నా అడిగితే పక్కగా చెప్తారు. నేనైతే అంత నాలెడ్జ్ లేదు నాకు ఆ మెంటల్ పేషెంట్ల మీద, నేను చెప్పలేను.
అందరికీ నమస్తే అండి. నాకు జగన్మోహన్ రెడ్డిని చూసిన ప్రతిసారి ఎంత లేకి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలా చేసాడో నాకు ఇవాళ కూడా అర్థం కాదండి. అదొక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇవాళ కూడా మాట్లాడుతూ chandrababu naidu గారు ఇంకెంతకాలం బతుకుతారు, ఇదేనికి చివరి ఎన్నికలేమో, ఏం మాట్లాడుతున్నావు అసలు, ఒకసారి ఏమని మాట్లాడుతున్నావు వినిపిస్తుంది చూడండి.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు.
నీకు నిజంగా నీకు హండ్రెడ్ పర్సెంట్ పిచ్చి ఉందా? సరే అది పక్కన పెట్టేసే. ఇవే chandrababu naidu గారికి చివరి ఎన్నికలా లేదంటే కాదా పక్కన పెట్టేస్తే, ఒకవేళ నీకే చివరి ఎన్నికలైతే చెప్పలేమన్నా. అలా అలాగా మూర్ఖత్వంగా పోయి మున్నర్కంగా మాట్లాడిన వ్యక్తులు చాలా మంది అర్ధంతరంగానే పోయారు, చాలా మంది పోయారన్న. అలాగా మనం ప్రత్యక్షంగా కూడా చూసాం. మీకు ఒక యథార్థ సంఘటన చెప్తా. మాతో పాటు పనిచేసేటప్పుడు మీకు అందరికీ కూడా విజయవాడ దగ్గర ఉయ్యూరు ఐడియా ఉంది కదా, ఉయ్యూరు దగ్గర లంకపల్లి అని చెప్పేసి ఒక గ్రామం ఉంది. ఆ కట్ట ఏదైతే ఉందో ఆ కట్ట వర్క్ చేసేటప్పుడు, ఇప్పుడు కాదనుకోండి, రాజశేఖర రెడ్డి చచ్చిపోక ముందు రెండు వేల తొమ్మిది అప్పుడే ఆ ప్రాంతంలోనే మాతో పాటు కొంతమంది పనిచేసేవారు. అందులో ముఖ్యంగా ఒక కుర్రోడు ఉండేవాడు, పెద్ద వయసు కూడా ఏం కదా, అప్పటికే మా వయసు చాలా చిన్న ఏజ్, అప్పటికి ఇంకా రాజశేఖర రెడ్డి చచ్చిపోలే. ఉయ్యూరు లంకపల్లి రెండు పక్క పక్కనే ఉంటాయి గ్రామాలు. మేము లంకపల్లిలో ఉండేవాళ్ళు పనిచేసేటప్పుడు. లంకపల్లి పంచాయతీ ఉండేది, మాకేమో స్కూల్లో భోజనాలు ఉండేవారు. మాతో పాటు పనిచేసే ఒక వ్యక్తి, ఆడికి ఆడికి కూడా సేమ్ అని ఇలాగే బాగా మున్నరకం ఎక్కువ, కాస్త వయసులో పెద్దవాళ్ళు ఎవరు కనిపించినా సరే ఇలాగే మాట్లాడేవాడు అన్న. ఆయన ఎంతకాలం బతుకుతారులే, మా అయితే మా అయితే ఇంకో రెండు మూడు సంవత్సరాలు అనేవాడు.
అలాగా అని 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 చివరాఖరికి మేము అక్కడ పని రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత భయంకరమైన వర్షాలు కాబట్టి అక్కడ పని ఆపేశారు. తర్వాత నెల్లూరు దగ్గర ముత్తుకూరు దగ్గర నక్కలగుట్ట నక్కలకుంట ఉంటుంది, అక్కడికి వచ్చాం. అక్కడ అలాగే మాట్లాడేవాడు. ఒరే అలా మాట్లాడకూడదురా తప్పురా అని చెప్తే ఇనివాడు కాదు దిక్కుమాలేదవా. చివరికి అందరూ బాగానే ఉన్నారు. వీడి పేర్లు పెట్టి ఇగో వీడు పోతాడో వీడు పోతాడో అతను పోతాడో అని చెప్పిన ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. వీడు అప్పుడే ఎప్పుడో పోయాడు. వీడు వీడు పోయి చాలా కాలం అవుతుంది. అప్పుడే దాదాపు రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతంలో అనుకుంటా. ఈ అన్నవాడు ఎవడైతే ఉన్నాడో వీడు పోయాడు అన్న. మిగిలిన వాళ్ళు మాతో పాటు పనిచేసే వాళ్ళు లేదంటే ఈ కాస్త ఏజ్లో పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఇవాళకి స్టిల్ ఇవాళకి బతికే ఉన్నారు. అప్పుడప్పుడు కనబడతా ఉంటారు, కాస్త పరిచయాలు ఉన్నాయి కదా, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు. పాత స్నేహం కదన్నా, వయసులో మాకంటే పెద్దవాళ్ళు అయినా సరే సీనియర్లు అయినా సరే కాస్త గౌరవించుకుంటారు. ఎలా ఉన్నారండి ఏంటంటే, అప్పుడు ఆ కుర్రోడు ఉండేవాడు కదరా మునరకంగా మాట్లాడేవాడు, ప్రతి ఒక్కరిని పోతాడు పోతాడని చెప్పి అనేవాడు, ఆడు ఆ రోజు యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పేసి అన్నమాట. అప్పుడు అర్థమైంది నాకు, ఇంకా అంతేలా అలాగే రబడిపోతారు. అలా రాలిపోయిన ప్రతి ఒక్కడు ఎవడో ఒకడు ఏదో రకంగా పోతాడన్న హండ్రెడ్ పర్సెంట్. ఒకళ్ళ చావు కోరుకున్నవాడు ఎవడో బాగుపడడు, ఇది పక్కా అన్న హండ్రెడ్ పర్సెంట్. ఇది నిన్ను కావాలని ఉద్దేశించి అనేది అయితే కాదు, అది బాగా గుర్తుపెట్టుకో. ఎప్పుడు ఇదేం పోయే కన్నా నాకు అర్థం కావట్లా, నీ పిచ్చి తగలేట అయితే ఎవరో ఏదో ఎవరినో కొట్టారంటావు, లేదంటే ఇదే చివరి ఎన్నికలు అంటావు, ఇంకెంతకాలం బతుకుతారని చెప్పేసి అని మాట్లాడతావు. నీకు ఈ పోయే కాలం పోదా అన్న? అలాంటి వాళ్ళని నిజంగా చాలా మందిని నా జీవితంలో కూడా చూశాను, నిజ నిజ జీవితంలో కూడా చూశాను కొంతమందిని. నీకంటే ఎక్కువగా పేలిపోయిన వాళ్ళు, వయసు రీత్యా కనీసం పెద్దవాళ్ళకి మర్యాద కూడా ఇవ్వని వ్యక్తులు అర్ధాంతరంగానే పోయారన్న, నేను చూశాను కాబట్టి చెప్తున్నా. ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదన్నా. ఎప్పుడైనా chandrababu naidu గారు ఎప్పుడైనా ఆయన మాట్లాడేటప్పుడు నీ గురించి కానీ లేదంటే నీ వయసు గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడాడా ఈ విధంగా? పోనీ అవన్నీ పక్కన పెట్టేసి నువ్వేదైనా భూమి మీద దిగ్గొట్టిన రాయిలాగా ఏటల కాలం అలా ఉండిపోతావా? లేదుగా. ఇప్పుడు నీకు ఒక యాభై ఏళ్ళు వచ్చినాయిగా, మా అయితే ఇంకెంతకాలం? నీకున్న పిచ్చకి, నీకున్న ఉడుకుబోతనానికి, నీకున్న బీపీ మెంటల్కి మా అయితే ఎంతకాలం అన్నా? ఇంకొక ఐదేళ్ళు ఏమో మహా అయితే ఒక ఐదు, మహా లేదు ఎక్కువ కాలం బతికితే ఒక పదేళ్ళు అనుకోపో. నేను అంటే ఎలాగా బాగుంటుందా? ఎవడు ఎంతకాలం బతుకుతాడు ఎవడికి తెలియదు. ఇవాళ బ్రహ్మాండంగా గుండ్రాయిలా ఉన్న వ్యక్తి తెల్లారితే గుండెపోటుతో పోయాడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అంటే మీ బాబాయ్ లాంటి గుండెపోటు కాదన్న, సాధారణంగా మన టీవీలోనే గట్రా చూస్తూ ఉంటాం కదా, బంగారంలాగా గుండ్రాయిలో ఉన్న వ్యక్తి తెల్లారితే గుండెపోటుతో పోతున్నారు అన్న. పోయేది ఉండేది మన ఇష్టం కాదు, పైవాడి చేతిలో ఉంటది, భగవంతుడి దయ. ఎవడికి అక్కడ ఎంతకాలం బతకాలని ఉంటే అంతకాలం బతుకుతారు. నువ్వు అన్నంత మాత్రాన అయిపోద్దా? మీ నాన్నగారు కూడా అలాగే మాట్లాడేవారట పాపం.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆడిపోతే బాగున్ను, ఈడిపోతే బాగున్ను, ఆడిపోతే నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పేసి అలా అన్న వాళ్ళందరూ ఇవాళకి ఉన్నారండి. అప్పుడు కొంతమంది పోయారు కానీ కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళు పోయిన వాళ్ళు కూడా వయసు అయిపోయిన తర్వాత పోయారన్న. మీ నాన్నగారు అలా కోరుకున్న వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారంట. వాళ్ళకంటే ముందు మీ నాన్నగారు పోలేదా? అర్ధాంతరంగా పోయారు కదన్న, తప్పు కదా, అలా మాట్లాడుకోకూడదు కదా మనం. ఎవరైనా కష్టమో నష్టమో పది కాలాల పాటు బతకాలరా బాబు అని చెప్పి అనుకోవాలి. ఆరోగ్యంగా ఉన్నాడురా బాబు సంతోషం అనుకోవాలి. నువ్వు యాభై వేలు వచ్చినాయి నీకు, నువ్వు పట్టుమని ఒంగోని కొబ్బరికాయ కొట్టలేవు, నడిచి నాలుగు అడుగులు వేయలేవు నువ్వు. ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ హెలికాప్టర్ కావాలి మనకి. ఎందుకు పోయే కాలం మాట్లాడి అడుగుతున్నా? అంత సబ్జెక్ట్ ఏదో మ్యాటర్ తగలడ్డావు, ఎన్నికలు అన్నావు, ర్యాగింగ్ అన్నావు, రిగ్గింగ్ అన్నావు, పిచ్చి పిచ్చి వాగుడంతా వాగేసావు. మధ్యలో పోయే కాలం మాటలు ఎందుకు? అదంతా డైవర్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు నువ్వు అన్న మాటల మీద తిడుతున్నారు నిన్ను, నేను తిట్టట్లే, వాళ్ళు తిడుతున్నారు నేను. ఎంత వయసు వచ్చింది ఇంకా సిగ్గు శరం ఇంకా రాలేదు, భగవంతుడు ప్రసాదించలేదు, మనం ఏం చేస్తాం దానికి? ఇప్పుడు కూడా ఒకడు పోవాలి అని చెప్పి కోరుకోకూడదన్న, మనమే పోతాం అతంతరంగా. నేను చెప్పాను కదా, ఉంటాయన్నమాట. మేము నిజ జీవితంలో కొంతమంది ప్రత్యక్షంగా చూసున్నాం. నీకంటే మూర్ఖంగా మాట్లాడిన వ్యక్తులు ఎప్పుడో గాల్లో కలిసిపోయారన్నా. చాలా మూర్ఖత్వంగా భయంకరంగా మాట్లాడిన వ్యక్తులు అందరూ ఎప్పుడో పోయారు. ఇప్పుడు కాదు, పోయి చాలా కాలం అవుతుంది, దాదాపు ఒక పదేళ్ళు అవుతుందేమో. మనం మాత్రం విర్రవీగిపోతున్నాం, ఏదో భూమి మీద ఏదో శాశ్వతంగా నువ్వు ఒక్కడవే మిగిలిపోయినట్టు. మిగిలిపోతావా? ఒక్కడవే పాతికేళ్ళుగా ఇంకొక నూట యాభై సంవత్సరాలు బతికేస్తావా? బతకంగా మనం గట్టిగా అయితే ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతికితే గొప్ప. ఈ ఇప్పుడున్న కాలంలో ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు బట్టి ఎవడైనా కానీ ఒక డెబ్బై ఏళ్ళు బతికితే గొప్ప అన్న. నీకు ఆల్రెడీ యాభై వచ్చేసినాయి. ఇంకా chandrababu naidu గారికి ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు వచ్చినా సరే మనిషి చూడడానికి చక్కగా ఉన్నాడు. తిరుపతి మెట్లు నడిచెక్కేస్తాడు ఆయన, ఎక్కుతాడే అక్కడ. నువ్వు ఆ వయసు వచ్చే వరకు బతికితే గొప్ప అన్న ఛాలెంజ్ ఇది. chandrababu naidu గారి వయసు ఇప్పుడు డెబ్బై ఐదు, అంతకాలం నువ్వు బతికితే గొప్ప కాదా? ఆ రోజు మాట్లాడుకుందాం. నేను ఎవరిని చనిపోవాలని కోరుకోరన్నా, నువ్వు కూడా శుభ్రంగా ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా బతకాలనే కోరుకుంటావు, చనిపోవాలని చెప్పి కోరుకోను. కానీ అలా కోరుకుంటే తిరిగి మనకే కొడుతుందన్న. పది మంది పది రకాలుగా అంటా ఉంటారు, ఏమో ఎవడ నోరు ఎలా నోరు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఎవడో ఒకడు తిరిగి నువ్వే పోవాలని చెప్పి ఎవడో ఒకడు కోరుకున్న వాళ్ళు ఉంటారు. అందరు మంచోళ్ళు ఉంటారు కానీ అలాగా అంటే ఊరికే డబ్బా అనుకోండి, ఇది చెప్తున్నా ఉదాహరణకి. ఎవడో ఒకడు అనుకుంటాడు, ఆ నోటచ్చువా. ఒకవేళ వాడు అనుకున్నది అయ్యిందనుకో ఏంటి పరిస్థితి? ఒక్కొక్కరు పెట్టిన శాపనార్థాలు వర్కౌట్ అవుతాయి అన్న పని అవుతాయి. ఊరికి ఎదవలు ఏడుపులు అన్నీ కూడా శాపనార్థాలు పెట్టేస్తాడు, ఏడుస్తాడు, ఆడంటాడు ఈడంటాడు. తన పైన పోటీ చేసిన వ్యక్తి బీటెక్ రవి గారు, ఆయనకి మర్యాద ఇవ్వడం చేస్తారు, వాడంటాడు వీడంటాడు. మరి నేను ఎవడన్నా అంటే దయచేసి ఈ దిక్కుమాలిన మాటలు ఇంకెప్పుడు మాట్లాడమని చెప్పేసి నేను అనుకుంటున్నాను అన్న. దయచేసి ఇది తగ్గించేస్తే బాగుంటుంది.